ఏపీలో టీడీపీ పరువు తీసుకుంటోందా? వరుస దాడులతో ఎలాంటి సంకేతాలిస్తోంది? మాజీ మంత్రుల లక్ష్యంగా వరుస దాడులు, మరోవైపు దాడులను ఎండగడుతున్నామంటూనే సమర్థింపు. వైసీపీపై పెరుగుతున్న సానుభూతి. అంబటి ఎపిసోడ్లో chandrababu పై సానుభూతి. వెంటనే జోగి ఇంటిపై దాడితో అంతా రివర్స్. టీడీపీ నేతలు కావాలనే దాడులకు పాల్పడుతున్నారనే సంకేతం. దీంతో వైసీపీకి పెరుగుతున్న గ్రాఫ్. వైసీపీపై జనాల్లో సానుభూతి పవనాలు. భౌతిక దాడులను ఖండిస్తున్న ఏపీ ప్రజలు. తప్పు చేస్తే చట్టప్రకారం వెళ్లాలంటున్న జనం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అత్యంత ఉత్కంఠభరితమైన మలుపు తిరిగాయి. గత కొద్ది రోజులుగా మాజీ మంత్రులు, వైసీపీ కీలక నేతలే లక్ష్యంగా సాగుతున్న భౌతిక దాడులు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. అధికార పక్షం టీడీపీ శ్రేణులు చేస్తున్న ఈ దాడులు ప్రజాస్వామ్య విలువలను ప్రశ్నార్థకం చేస్తున్నాయనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా వరుసగా జరుగుతున్న ఈ దాడులు టీడీపీ పరువు తీస్తున్నాయా, లేక వైసీపీకి మళ్లీ పునర్వైభవం తెచ్చేలా సానుభూతి పవనాలను సృష్టిస్తున్నాయా అనే కోణంలో రాజకీయ విశ్లేషణలు మొదలయ్యాయి. ప్రజల ఆలోచన దృక్పథంలో వస్తున్న మార్పులు, పెరిగిన వైసీపీ గ్రాఫ్ రాబోయే కాలంలో ఏపీ రాజకీయాల్లో ఎలా మారబోతున్నాయనే చర్చ జరుగుతోంది. ఇటీవల గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు లక్ష్యంగా జరిగిన ఉద్రిక్తతలు రాష్ట్ర రాజకీయాన్ని వేడెక్కించాయి. తిరుమల లడ్డూ వివాదంపై టీడీపీ నేతల ఫ్లెక్సీల ఏర్పాటు, దానిపై అంబటి రాంబాబు కౌంటర్ వ్యాఖ్యలు, సవాళ్లు, అనుచిత వ్యాఖ్యలతో టీడీపీ శ్రేణులు ఆయన ఇంటిని ముట్టడించడం, ఈ క్రమంలో chandrababu పై అంబటి చేసిన వ్యక్తిగత విమర్శలతో తొలుత టీడీపీకి సానుకూలత వస్తుందని భావించారు. కానీ వెంటనే ఇబ్రహీంపట్నంలో మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై జరిగిన భౌతిక దాడి, ఇంటి సామాగ్రిని తగులబెట్టడం వంటి చర్యలు పరిస్థితిని పూర్తిగా మార్చివేశాయి. ఒక బీసీ నేత లక్ష్యంగా జరిగిన ఈ విధ్వంసం సామాన్య ప్రజల్లో టీడీపీ పట్ల వ్యతిరేకతను పెంచడమే కాకుండా వైసీపీపై ఒక్కసారిగా సానుభూతిని పెంచేలా చేసింది. దాడులు చేసే సంస్కృతి ప్రజాస్వామ్యానికి చేటు చేస్తుందనే భావన ఓటర్లలో బలపడుతోంది. వైసీపీ నేతలపై దాడులు జరుగుతున్నప్పుడు టీడీపీ అగ్రనాయకత్వం వ్యవహరిస్తున్న తీరు విమర్శలకు తావిస్తోంది. ఒకవైపు భౌతిక దాడులను ఖండిస్తున్నామంటూనే మరోవైపు వైసీపీ నేతల వ్యాఖ్యలే దాడులకు ప్రేరేపించాయని సమర్థించుకోవడం ద్వంద్వ వైఖరిగా కనిపిస్తోంది. ఇది ప్రజల్లోకి తప్పుడు సంకేతాలను పంపిస్తోంది. తప్పు చేస్తే చట్టప్రకారం చర్యలు తీసుకోవాలి, కానీ ఇలా కర్రలు రాళ్లతో దాడులు చేయడం సరైంది కాదని తటస్థ ఓటర్లు అభిప్రాయపడుతున్నారు. ఈ వ్యవహారం వల్ల టీడీపీ పరువు పోవడమే కాకుండా వైసీపీ నాయకత్వం ఇప్పుడు బాధితుల స్థానంలో ఉండి ప్రజల్లోకి వెళ్లే అవకాశం దొరికింది. వరుసగా అంబటి రాంబాబు, జోగి రమేష్, విడదల రజని వంటి మాజీ మంత్రులను లక్ష్యం చేసుకోవడం వెనుక పక్కా వ్యూహం ఉందనే ప్రచారం జరుగుతోంది. అయితే ఈ దాడులు వైసీపీ క్యాడర్లో పట్టుదలను పెంచుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి నేరుగా బాధితులకు ఫోన్ చేసి ధైర్యం చెప్పడం, పార్టీ శ్రేణులు సంఘీభావంగా రోడ్లపైకి రావడం వల్ల క్షేత్రస్థాయిలో వైసీపీ మళ్లీ పుంజుకుంటోంది.
ప్రజల్లో అధికార పార్టీ కక్ష సాధింపులకు పాల్పడుతోంది అనే భావన బలంగా నాటుకుంటోంది. భౌతిక దాడులు ఎంత పెరిగితే వైసీపీ పట్ల ప్రజల్లో అంతగా సానుభూతి పవనాలు వీస్తాయనడంలో సందేహం లేదు. ఇది రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీకి ప్రతికూలంగా మారే ప్రమాదం ఉంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చైతన్యం ఎక్కువే. ఎప్పుడు ఎలా తీర్పు చెప్పాలో ఇక్కడి ఓటర్లకు బాగా తెలుసు. ఇటీవల కాలంలో ప్రత్యర్థులపై భౌతిక దాడులు చేయడం, వారి ఇళ్లను ధ్వంసం చేయడం వంటి చర్యలను ఏపీ ప్రజలు ఏనాడూ స్వాగతించలేదు. తప్పు చేస్తే జైల్లో వేయండి, అంతేకాని ఇళ్లపై దాడులేంటి అనే ప్రశ్న సామాన్యుల నుండి వస్తోంది. ఈ దాడుల వల్ల శాంతి భద్రతల సమస్య తలెత్తుతోందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. పోలీస్ యంత్రాంగం ప్రేక్షక పాత్ర వహిస్తోందనే విమర్శలు కూడా ప్రభుత్వ ఇమేజ్ను దెబ్బతీస్తున్నాయి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే టీడీపీ తన కంచుకోటలను కోల్పోయే అవకాశం ఉంది. ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో వైసీపీ గ్రాఫ్ అంచెలంచెలుగా పెరుగుతోంది. రాజకీయ విశ్లేషకుల అంచనాల ప్రకారం సానుభూతి కార్డు వైసీపీకి బాగా కలిసొస్తోంది. గతంలో దెబ్బతిన్న ఓటు బ్యాంకును తిరిగి సొంతం చేసుకోవడానికి ఈ దాడులే వైసీపీకి బలమైన అస్త్రాలుగా మారాయి. టీడీపీ నేతలు చేస్తున్న ఈ పొరపాట్లు వైసీపీకి రాజకీయంగా పునర్జన్మ ఇస్తున్నాయి. ప్రజల మనసు గెలవాలంటే అభివృద్ధిపై దృష్టి పెట్టాలి, కానీ ఇలాంటి దాడులతో భయాందోళనలు సృష్టించడం వల్ల ఓట్లు రాలవని గత చరిత్ర చెబుతోంది. జగన్మోహన్ రెడ్డి ఈ అవకాశాన్ని ఎలా వాడుకుంటారో అనే దానిపై ఏపీ భవిష్యత్తు రాజకీయం ఆధారపడి ఉంది. మరోవైపు ప్రస్తుతం ఏపీలో కులాల వారి ఓటర్లు విడిపోయే పరిస్థితి కనిపిస్తోంది. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కుల ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. అంబటి రాంబాబు కాపు కావడం, జోగి రమేష్ బీసీ కావడంతో ఈ రెండు సామాజిక వర్గాలు గత ఎన్నికల్లో కూటమికి మద్దతు తెలిపాయి. ఈ రెండు వర్గాల్లో ప్రస్తుతం చీలిక వచ్చి వైసీపీ వైపు మొగ్గు చూపే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇదే జరిగితే రానున్న ఎన్నికల్లో వైసీపీ తన బలాన్ని చాటే అవకాశాలు కనిపిస్తున్నాయి.